లక్ష్మి గారు, మరి చాలామంది స్త్రీలకి డౌట్ ఉంటూ ఉంటుంది, ఋతుక్రమంలో దీపారాధన చేయొచ్చా, ఒకవేళ వాళ్ళు చేయకపోతే ఇంట్లో భర్త కానీ లేకపోతే ఇంకెవరన్నా చేయొచ్చా అని. సో దానికి ఆన్సర్ ఏంటి?
ఇప్పుడు సహజంగా ఋతుక్రమంలో ఎవరు తెలిసిన వాళ్ళు ఎవరు దీపారాధనలు చేయరు. దీంట్లో ఇంకో క్వశ్చన్ ఏంటంటే, దీంట్లో మీరు అన్నది ఎవరైనా చేయొచ్చా ఇంట్లో వాళ్ళు? దీంట్లో రెండు రకాల పద్ధతులు. ఎలా? కొంతమందికి వాళ్ళు చేసే వృత్తి ఉద్యోగాల రీత్యా ఇంట్లో వాళ్ళకి విడిగా కూర్చోవడం అనేది కుదరదు.
అవును,
కొంతమందికి విడిగా కూర్చుందాము అంటే ఇంట్లో సహకరించే వాళ్ళు ఎవరు ఉండరు, లేదా పెద్దవాళ్ళు ఉండి ఉంటారు.
కరెక్ట్.
అంటే సేవ చేయడానికి కొంచెం వాళ్ళు అంత పెద్దగా వీళ్ళు కూర్చుంటే పనిచేసే అంత స్టెబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరూ ఉండరు,
ఇప్పుడున్న జనరేషన్లో అయితే అస్సలు కుదరదు,
ఎవరూ లేరు. ఒకవేళ పోనీ ఉన్నా వాళ్ళ యొక్క ఉరుకులు పరుగులు జీవితాల్లో కొంతమందికి అవ్వదు. సో ఇలాంటప్పుడు ఏమవుతుంది అంటే కొంతమంది ఇంట్లోకి రావాల్సి వస్తుంది.
అవును.
అప్పుడు మరి ఇంట్లోకి వచ్చినప్పుడు వీళ్ళ చేసిన ఆహార పదార్థాలనే మామూలుగా అయితే తినాలి, అంతే కదా, ఇంకో ఆప్షన్ ఏమీ ఉండదు.
అవును,
సో ఇక్కడ ఏమవుతుంది అంటే ఏదైతే సమయం వచ్చిందో ఋతుక్రమ సమయంలో, ఎందుకంటే ఆ సమయంలో ఆ ఇంట్లో మగవాడు సాధ్యమైనంత వరకు ఆ నాలుగు రోజులు దీపం పెట్టకుండా ఉండడం అనేది ఉత్తమం. ఐదో రోజు ఆవిడ అంటే నాలుగో రోజే పెట్టుకోవచ్చు, ఫోర్త్ డేనే ఆవిడకి పనికిరాదు కానీ ఆయనకి పనికొస్తుంది. తలారా స్నానం చేసి కాస్త శుచిగా ఉండి దీపం పెట్టుకోవచ్చు.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ ఇబ్బంది లేకుండా మళ్ళీ ఫిఫ్త్ డే నుంచి కూడా దీపం ఆవిడ కూడా పెట్టుకోవచ్చు, దోషం ఏమీ లేదు.
ఓకే.
కానీ ఇక్కడ కొంతమందిలో ఉన్న అనుమానం ఏంటంటే, లేదండి మేము ఆపము, మేము కంపల్సరీ చేసుకోవాలి, మా ఇంట్లో చాలామంది నిత్య దీపం దరిద్ర నాశనం అంటూ ఉంటారు కదా, ఎలా మానేస్తాము, పెట్టకూడదని చెప్తున్నారు కదా మీరు అంటారు.
అవును.
అంటే పెట్టకూడదు అన్నప్పుడు పెట్టకూడదు అంతే. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ వండిన ఆహార పదార్థాన్ని తింటాం, అది లోపల జీర్ణం అవుతూ ఉంటుంది మనకి.
అవును.
అవుతున్నప్పుడు ఆ వాటి నుంచే మనం ఎలా పెడతాం,
అవును.
అది దోషభూయిష్టం కదా. అలాంటప్పుడు లేదు మేము ఖచ్చితంగా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ విడిగా ఉండే నియమాలు అయితే ఉన్నాయో పాటించాలి. ఇక్కడ మనకి శాస్త్రం చాలా క్లియర్ కట్గానే చెప్తోంది, ఇందులో కన్ఫ్యూజ్ అవ్వడానికి ఏమీ లేదు. అసలు కలపద్దనే చెప్తోంది.
ఓకే.
అంటే ఇదివరకు మీరు ఇదివరకు పాత రోజుల్లో ఎక్కడెక్కడో గదుల్లో విడిగా కూర్చోబెట్టేవాళ్ళు, అని చేశారు ఇలా, అది ఏమీ కాదు. అది నిజం. సహజంగా చెప్పాలంటే ఆ సమయంలో స్త్రీలకి ఇచ్చే రెస్ట్ అది.
ఓకే.
నెల రోజుల పాటు ఆవిడ కష్టపడిన తర్వాత ఆవిడకి ఆ సమయంలో శరీరానికి అలసటగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో విశ్రాంతి అనేది చాలా అవసరం. పెద్దవాళ్ళు ఏమీ తెలివి తక్కువగా తనంతో ఏమీ చెప్పలేదు కాబట్టి ఆ సమయంలో ఏంటంటే కొంచెం మైండ్ సెట్ కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటూ ఉంటుంది. ఒక్కోసారి కొంతమందికి ఇరిటేటింగ్గా ఉంటుంది, కో- కోపం వస్తూ ఉంటుంది, ఆ, ఎవరితోనూ మాట్లాడాలనిపించదు.
అవును. కోపం వస్తుంది. ఉమ్.
కొంతమందికి అంటే రకరకాల మూడ్స్ ఉంటాయి దీంట్లో ఆహ్, ఉంటూ ఉంటుంది.
అవును. స్వింగ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
కొంతమందికి వెలుతురు చూడలేరు, కొంతమందికి తినబుద్ధి కాదు, ఇలా రకరకాలుగా ఉంటాయి.
అవును. ఉమ్.
సో ఇలాంటి తినబుద్ధి కాకపోవడం, వెలుతురు చూడలేకపోవడం, కోపంగా ఉండడం, ఈ టైంలో ఇంట్లో పనులు చేసుకుంటే ఏమవుతూ ఉంటుంది, ఇంకా ఇరిటేషన్ పెరుగుతుంది, కోపం వచ్చేస్తూ ఉంటుంది, చేసుకోలేరు, ఓపిక ఉండదు.
ఓకే. ఉమ్.
సో కాబట్టి ఈ త్రీ డేస్ ఏదైతే ఉన్నాయో అవి కాస్త వాళ్ళని కూర్చోబెట్టి మనం పెట్టడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళు కొంచెం రిలాక్స్గా ఉంటుంది. ఆ టైంకి తినడం, హాయిగా ఉండడం వల్ల ప్లస్ వాళ్ళ మనసు అంతా కూడా కంట్రోల్లో ఉండి వాళ్ళు కొంచెం హ్యాపీగా ఉంటారు.
రెస్ట్ తీసుకోవడం. ఉమ్.
లేదు లేదనుకో దాని తర్వాత ఆ, కొంచెం వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ సమయంలో మగవాళ్ళ ఇంట్లో ఇంట్లోకి వచ్చేసేటట్టయితే దీపము పెట్టకూడదు.
అవును. ఓకే.
నాలుగో రోజు మగవాడు తలారా స్నానం చేసి శుచి అయి వేరే ఉతికిన వస్త్రాన్ని ధరించి అప్పుడు ఇక్కడ దీపం పెట్టుకోవచ్చు.
ఉమ్. దీపం పెట్టచ్చు.
ఐదో రోజు నుంచి కూడా, ఫిఫ్త్ డే నుంచి కూడా ఆవిడ ఆవిడ కూడా దీపం పెట్టుకోవచ్చు, దోషం ఏమీ లేదు. కానీ ఏంటంటే ఇక్కడ నియమాలు పాటించేటట్టయితే మాత్రమే నిత్య దీపం పెట్టుకోవాలి.
ఓకే. ఓకే.